హాయ్ అండి, welcome by to my channel. ఈరోజు మేము మన మచిలీపట్నం ఉన్న బీచ్కి వచ్చామట. చూసారా, స్టార్టింగ్ ఎలా బయలుదేరామో అంతా చూపిస్తాను. ముందుగా ఇంటికాడ బయలుదేరాం. ఫుల్ వర్షం అన్నమాట. మనం మచిలీపట్నం బీచ్కి వచ్చేసరికి వర్షం స్టార్ట్ అయిపోయింది. ట్రాఫిక్ అండి ఫుల్గా ఉందండి అసలు. ఇక్కడ ఫ్లైట్ వచ్చి పెట్టారనమాట. ఫ్లైట్ వచ్చినప్పటికి మనకి టూ థౌజండ్ అంటే ఒక మనిషికి. చాలామంది లైన్ కూడా ఉన్నారు. మనం పిల్లలతో రిస్క్ ఎందుకు ఎక్కలేదండి, సరదాగా పిల్లలకు చూపిద్దామని ఇలా తీసుకొచ్చాము. ఈ మధ్య జలుబు చేసింది, కొంచెం వాయిస్ కూడా తేడా వస్తుంది. చూసారా, ఫ్లైట్ చాలా క్యూ ఉందన్నమాట, అందుకే వస్తాం. ఇంకా లోనికి మనం స్టార్ట్ అయిపోయాం. అసలు చాలా వర్షం ఉన్నా కూడా జనాలు బాగా వచ్చేసారనమాట. ఇక్కడ పెట్టారు మనకి అన్నీ పెట్టారు, ఫిష్ టైపు. చూసారా, ఇది దీని ఏమంటారు, గవ్వ. ఇక్కడ పిల్లలు చిన్న చిన్నగా ఫొటోస్ దిగారనమాట. కానీ క్లైమేట్ మాత్రం చాలా అదిరిపోయింది అనమాట, సూపర్ ఉంది. ఇక్కడ వంద అడుగుల మన జెండా పెట్టారు. అసలు చాలా అంటే చాలా బాగుంది. మన భారతదేశంలో ఎక్కడ అలా లేదనమాట వంద అడుగులది. ఇక్కడేమో చిన్న చిన్న పిల్లలు చక్కగా బబుల్స్ వస్తుంటే ఆడుకుంటూ ఉన్నారు. ఇది మన బుద్ధుడి దగ్గర ఒక ఫోటో దిగామన్నమాట. ఇక్కడికి వచ్చేసినప్పుడు ప్రోగ్రామ్ దగ్గరికి వచ్చేసాము. హరిహర మూవీ ఉంది కదా, అది చూపిస్తున్నారనమాట. లైట్గా ఓపెన్ చేశారు. అంటే సినిమా హీరోయిన్ నిధి అగర్వాల్ వచ్చారు కాబట్టి. అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చుంటే కూడా ఇంకా చాలా బాగుండేది. ఇక్కడ పిల్లలతో అలా సరదాగా మా టెన్ వరకు ఉండిపోయాం మేము అక్కడే. మూవీలో చిన్న చిన్న బిట్స్ అవి చూపిస్తూ ఉన్నారు. చాలా సరదాగా అనిపించింది. మేము స్టార్టింగ్ రోజే వెళ్ళాం అనమాట, సిక్స్న. అంటే ఓన్లీ త్రీ డేస్ అనమాట. అందుకే మేము స్టార్టింగ్ రోజు వెళ్ళాము, కుదిరితే ఇంకో రోజు కూడా వస్తాంలే అని. పవర్ స్టార్ వచ్చినప్పటికీ అందరూ అసలు మంచి కేకలు అనమాట, అందరూ ఎనర్జీగా.
చల్ల చల్ల క్లైమేట్లో ఇలాగ సరదాగా ఫంక్షన్ చేస్తూ ఉంటే ఫెస్టివల్స్ చాలా బాగుంటుంది. అయిపోయాక మేము సరదాగా పిల్లలతో అలా వెళ్ళి ఎగ్ మసాలా, ఎగ్ బజ్జీ అవి తిందామని అలా వెళ్ళాము. ఇక్కడ మా బాబు చూసారా ఎగ్ బజ్జీ తింటున్నాడు. అలాగే నేను కూడా కొంచెం టేస్ట్ చేద్దామని అలా తినేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మన జబర్దస్త్ టీం కూడా వచ్చారనమాట. జబర్దస్త్ టీంతో అలా కామెడీస్ అలా చేశారు. అసలు ఇక్కడికి వస్తే కనుక మనకు వెళ్ళాలనిపించదు అనమాట. ఈ వాతావరణానికి, ఇక్కడ ఉన్న సందడికి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు వెళ్ళాలనుకుంటే ఇంకొక టూ డేసే డేట్ ఉంది, వెళ్ళేసండి. ఎన్నో సంవత్సరాలకి వచ్చిందని పెట్టారనమాట. ఎప్పుడో టూ థౌజండ్ ఎయిటీన్లో పెడదాం అనుకున్నారు, అప్పుడు ఎలక్షన్ టైంలో కాబట్టి పెట్టలేకపోయారంట. అందుకని ఈసారి పెట్టారు. ఈ సంవత్సరం ఇలాగా చాలా అంటే చాలా బాగుందండి. మన జబర్దస్త్ టీం అంటేనే మనకి నవ్వులు వస్తాయి, సరదాగా అందరూ నవ్విస్తూ ఉంటారు. మేము అన్నీ చూసుకుని వెళ్ళేసేటకి లెవెన్ అయిపోయింది అనమాట.